హైదరాబాద్లో వెన్నెల కొత్త జీవితం ప్రతిరోజు ఒక కొత్త పాఠమే. ఉదయాన్నే 6 గంటలకల్లా లేచి పద్మావతి గారు చెప్పినట్లే స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించింది. పూజ గదిలో దేవుళ్ళ పటాల్ని వెండి ఫ్రేముల్లో మెరిసిపోతున్నాయి. చిన్నప్పుడు తన ఇంట్లో అమ్మ పసుపు కుంకుమలతో అలంకరించిన దేవుడి పటాలు, అరచేతిలో ఇమిడిపోయే విగ్రహాలు గుర్తుకొచ్చాయి. ఇక్కడ పూజా విధానం కూడా ఆమెకు కొత్తగానే అనిపించింది. పూజ పూర్తి కాగానే కిచెన్లోకి వెళ్ళింది. పద్మావతి గారు బ్రేక్ఫాస్ట్ కోసం 10 రకాల వంటలు జాబితా చెప్పారు. వెన్నెల మొహంలో కంగారు స్పష్టంగా కనిపించింది. అత్తయ్య, నేనిన్ని వంటలు చేయగలనా? నాకంతగా అలవాట్లేదు అని ధైర్యం చేసి అడిగింది. పద్మావతి గారు చురచురా చూసి, ఏమిటి వెన్నెల, వంట రాని వాళ్ళకి మేమెందుకు సంబంధం చూస్తాం? ఇంట్లో కోడలు ఉండి కూడా బయట నుంచి టిఫిన్ తెప్పించుకోవాలా? మా అర్జున్ ఆఫీస్కి తొందరగా వెళ్ళాలి అని గద్దించారు. వెన్నెల తలదించుకుని ఎలాగైనా చేయాలనే పట్టుదలతో పనిలో పడింది. గ్యాస్ స్టవ్ ఆన్ చేయటం, ఓవెన్ వాడటం, మిక్సీ బ్లేడ్లు మార్చటం ఇవన్నీ ఆమెకు కష్టంగా అనిపించాయి. మధ్యలో పద్మావతి గారు వచ్చి అలా కాదు వెన్నెల, ఇది ఇలా చేయాలి అంటూ విసుగ్గా చూపించేవారు. ప్రతి పనికి ఆమె ముఖం చిట్లించేది. ఎట్టకేలకు టిఫిన్ పూర్తయ్యేసరికి వెన్నెలకు ఒళ్ళంతా నొప్పులు. అప్పటికే అర్జున్, రవి డ్రెస్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అర్జున్, టిఫిన్ రెడీ అంది వెన్నెల నెమ్మదిగా. అర్జున్ తినటం మొదలుపెట్టాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. రవి మాత్రం వదిన బాగా చేశావు అని చెప్పి వెన్నెలకు ఒక చిరునవ్వు ఇచ్చాడు. అది వెన్నెలకు కొంచెం ఊరటనిచ్చింది. రాత్రిపూట అర్జున్ ఆఫీస్ నుంచి వచ్చాక వెన్నెల అతనితో మాట్లాడటానికి ప్రయత్నించింది. అర్జున్, మీరు ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చారు కదా, కాఫీ తీసుకురమ్మంటారా అని అడిగింది. వద్దు అని అర్జున్ ఫోన్ చూసుకుంటూ చెప్పాడు. అతని దూరం, నిర్లక్ష్యం వెన్నెలకు మరింత కృంగదీశాయి. తన మనసులో ఉన్న భావాలను పంచుకోవటానికి ఎవరూ లేకపోవటం ఆమెను ఒంటరిని చేసింది. ఆమె గదిలోకి వెళ్ళి మంచంపై కూర్చుని చిన్నగా ఏడ్చింది. తన అమ్మ, సుమ గుర్తుకొచ్చారు. వాళ్ళతో ఉంటే ఎంత ఆనందంగా ఉండేదో అనిపించింది. ఒక వారం రోజుల తర్వాత వెన్నెల తన పుస్తకాలను సర్దుతుండగా తన B.Ed certificate కనిపించలేదు. పద్మావతి గారు లాకర్లో పెట్టారని గుర్తుకొచ్చింది. అత్తయ్య, నా సర్టిఫికేట్ ఎక్కడ పెట్టారు? నాకు మళ్ళీ అవసరం అవుతుంది అని అడిగింది. పద్మావతి గారు చిరునవ్వు లేకుండానే, అది లాకర్లో ఉంది వెన్నెల, నీకేం అవసరం లేదు. ఈ ఇంటి పనులన్నీ చూసుకో, నీకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు అని స్పష్టంగా చెప్పారు. వెన్నెలకి గుండెల్లో రాయి పడినట్లయింది. తన కలను లాకర్లో బంధించేశారని ఆమెకు అర్థమైంది. కానీ ఎదురు చెప్పే ధైర్యం లేక మౌనంగా ఉండిపోయింది.
ప్రతిరోజు వెన్నెల సిటీ లైఫ్కు అలవాటు పడడానికి ప్రయత్నించేది. పొద్దున పూట టీవీలో ఇంగ్లీష్ వార్తలు పెట్టమని రవిని అడిగేది. పదాలు అర్థం కాకపోయినా పదే పదే వింటూ అర్థం చేసుకోవటానికి ప్రయత్నించేది. కొత్త కొత్త వంటలు నేర్చుకునేది. కానీ ఆమె మనసులో ఒక లోటు, తన B.Ed పుస్తకాలు, టీచర్ అవ్వాలనే కల ఆమెను నిత్యం వెంటాడేవి. ఒకరోజు వెన్నెల ఒంటరిగా ఉన్నప్పుడు తన పాత డైరీని తీసి చూసింది. అందులో తను చిన్నప్పుడు రాసిన కవితలు, పద్యాలు ఉన్నాయి. వాటిని చూస్తూ తన మనసులో ఉన్న భావాలను కాగితంపై పెట్టడం మొదలుపెట్టింది. నగరంలో తన అనుభవాలు, పద్మావతి గారి మాటలు, అర్జున్ దూరం, తన కోరికలు అన్నీ కవిత్వ రూపంలో రాసింది. అది ఆమెను ఒక ఊరటనిచ్చింది. తన మనసులోని బాధను, ఆశలను వ్యక్తం చేయటానికి అదొక మార్గం అయ్యింది. ఈ అలవాటును ఆమె రహస్యంగా కొనసాగించింది. రవి, అర్జున్ తమ్ముడు, వెన్నెలను గమనిస్తూనే ఉన్నాడు. అతను చాలా సరదా మనిషి. వెన్నెల ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెతో మాట్లాడేవాడు. వదిన, అంత దిగులుగా ఉంటావెందుకు? హైదరాబాద్ చాలా బాగుంటుంది, నువ్వు అలవాటు పడతావు అని చెప్పేవాడు. ఒకరోజు రవి వెన్నెల రూంలోకి వచ్చాడు. వదిన, ఏం రాస్తున్నావు అని అడిగాడు. వెన్నెల కంగారు పడి డైరీని దాచేసింది. ఏం లేదు రవి, ఊరికే అంది. వదిన, నువ్వు నా స్నేహితురాలివి అనుకో, ఏమైనా ఉంటే నాతో చెప్పు. అమ్మ కొంచెం కఠినంగా ఉంటుంది, కానీ ఆమె మనసు మంచిదే అని రవి ఆమెకు ధైర్యం చెప్పాడు. రవి మాటలు వెన్నెలకు కొంచెం ఊరటనిచ్చాయి. అతనితో తన మనసులోని బాధలను, కోరికలను పంచుకోవచ్చని ఆమెకు అనిపించింది. కొన్ని రోజుల తర్వాత సుమ నుండి ఫోన్ వచ్చింది. వెన్నెల, ఎలా ఉన్నావు? నన్ను చూడటానికి రాలేదేం అని సుమ ఆప్యాయంగా అడిగింది. బానే ఉన్నాను సుమ, ఇక్కడ అన్నీ కొత్తగా ఉన్నాయి, అలవాటు పడుతున్నాను అంది వెన్నెల. మరి నీ ఉద్యోగం సంగతేంటి? నువ్వు కష్టపడి B.Ed చేసింది ఇంట్లో కూర్చోటానికా? నువ్వు హైదరాబాద్లో ఉద్యోగం వెతుక్కోవాలి వెన్నెల, నీ కలని పక్కన పెట్టకు అని సుమ ఆమెకు మళ్ళీ ధైర్యం చెప్పింది. సుమ మాటలు వెన్నెల మనసులో బలంగా నాటుకుపోయాయి. తన కలని నెరవేర్చుకోవాలనే కోరిక మళ్ళీ రాజుకుంది. నేను ఎలా దరఖాస్తు చేయాలి సుమ? నాకు సిటీలో స్కూల్స్ తెలియవు అని వెన్నెల అడిగింది. పర్వాలేదు, నేను కొన్ని ఆన్లైన్ వెబ్సైట్లు చెప్తాను, నువ్వు చూడు, ఎప్పుడైనా ఇక్కడికి రా, మనం కలిసి స్కూల్స్కి వెళ్దాం అని సుమ సలహా ఇచ్చింది. సుమ మాటలు వినగానే వెన్నెల కళ్ళలో ఆశారేఖలు కనిపించాయి. వెన్నెల రహస్యంగా జాబ్ వెబ్సైట్లను చూడటం మొదలుపెట్టింది. కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు చూసింది. దరఖాస్తు చేయాలని నిర్ణయించుకుంది. కానీ పద్మావతి గారికి, అర్జున్కు తెలియకుండా ఈ పని చేయాలి. అది తనకెలాగో అర్థం కాలేదు. ఒకరోజు ఇంటి పనులన్నీ త్వరగా ముగించుకొని ఒక ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్వ్యూకి వెళ్ళడానికి సిద్ధమైంది. అత్తగారికి తెలియకుండా ఎలా వెళ్ళాలా అని ఆలోచించింది. అత్తయ్య, నేను షాపింగ్కి వెళ్ళాలి, నాకు కొన్ని చీరలు కావాలి అని అబద్ధం చెప్పింది.
పద్మావతి గారు అర్జున్ డ్రైవర్ని పంపిస్తాడు, నువ్వెళ్ళు అన్నారు. వెన్నెల డ్రైవర్తో స్కూల్ దగ్గర దిగమని చెప్పి లోపలికి వెళ్ళింది. స్కూల్ ప్రాంగణం చాలా పెద్దగా ఉంది. టీచర్లు, పిల్లలు సందడిగా ఉన్నారు. లోపల చాలామంది ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్నారు. వెన్నెల ధైర్యం తెచ్చుకుని తన వంతు కోసం వేచి ఉంది. తన పేరు పిలవగానే లోపలికి వెళ్ళింది. ఇంటర్వ్యూ బాగానే జరిగింది. ఆమె బీఈడీలో నుంచి మంచి మార్కులు, గ్రామ పాఠశాలలో అనుభవం గురించి చెప్పింది. ఇంటర్వ్యూ తర్వాత బయటకు వస్తుండగా ఊహించని విధంగా అర్జున్ స్కూల్ గేట్ వద్ద నిలబడి ఉన్నాడు. అతను వెన్నెలను చూసి ఆశ్చర్యపోయాడు. అతని ముఖంపై కోపం స్పష్టంగా కనిపించింది. వెన్నెల, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని కోపంగా అడిగాడు. వెన్నెల కంగారు పడింది. తను ఇంటర్వ్యూకి వచ్చిందని అర్జున్కి తెలిసిపోయిందని అర్థమైంది. నేను ఊరికే అని ఏదో చెప్పబోయింది. ఊరికేనా? ఇక్కడ స్కూల్లో నీకేం పని? నువ్వు నాకు అబద్ధం చెప్పి షాపింగ్కి వెళ్తున్నానని అన్నావు కదా అని అర్జున్ కోపంగా అన్నాడు. వెన్నెల తలదించుకుంది. నేను టీచర్ కావాలని మెల్లగా చెప్పింది. అర్జున్ చిర్రుబుర్రులాడాడు. చాలు వెన్నెల, నీకెందుకిదంతా? మా అమ్మ నీకు ఉద్యోగం చేయదని చెప్పింది కదా. నీకు డబ్బులు కావాలంటే నన్ను అడుగు. ఇలా నాకు తెలియకుండా అబద్ధాలు చెప్పి బయట తిరగటం నాకు నచ్చదు అన్నాడు. వెన్నెల గుండె పగిలినట్లయింది. తన కలను అర్జున్ అర్థం చేసుకోవటం లేదని, తన కష్టాన్ని అతను తక్కువ చేస్తున్నాడని ఆమెకు బాధ కలిగింది. నాకు డబ్బులు అవసరం లేదు అర్జున్, ఇది నా కల, నేను టీచర్ అవ్వాలని అనుకుంటున్నాను అంది. కల? ఈ రోజుల్లో ఎవరు టీచర్ అవుతున్నారు? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లక్షలు సంపాదిస్తున్నారు. నువ్వు ఇంట్లో ఉండి కుటుంబాన్ని చూసుకోవాలి, ఇదే నీ పని అని అర్జున్ కోపంగా అన్నాడు. వారిద్దరి మధ్య పెద్ద వాదన జరిగింది. అర్జున్ కోపం వెన్నెలకి అర్థం కాలేదు. తనపై నమ్మకం లేదని, తన కలను గౌరవించటం లేదని ఆమెకు చాలా బాధ కలిగింది. అతను వెన్నెలను కారులో ఎక్కించుకొని ఇంటికి బయలుదేరాడు. దారి పొడవునా ఇద్దరు మౌనంగా ఉన్నారు. ఆ మౌనం వారిద్దరి మధ్య ఒక పెద్ద దూరాన్ని సృష్టించింది. ఇంటికి రాగానే అర్జున్ జరిగిందంతా పద్మావతి గారికి చెప్పాడు. పద్మావతి గారు కోపంతో ఊగిపోయారు. నేను ఎంత చెప్పినా నీకు అర్థం కదా వెన్నెల, నా కొడుకు పరువు తీస్తున్నావు. మా కుటుంబంలో ఎవరూ ఉద్యోగాలు చేయరు అని వెన్నెలను తీవ్రంగా నిందించారు. నేను ఎవరి పరువు తీయలేదు అత్తయ్య, చదువుకొని ఇంట్లో కూర్చోవటం నాకు ఇష్టం లేదు అని వెన్నెల ధైర్యం చేసి చెప్పింది. పద్మావతి గారు ఒక్కసారిగా ఆగ్రహించి ఫోన్ తీసుకుని వెన్నెల తల్లి లక్ష్మీ అమ్మకు కాల్ చేశారు. మీ అమ్మాయి పద్ధతులకు చెప్పండి, మా ఇంట్లో ఉండి మా పరువు తీయాలని చూస్తుంది. ఎంత చదువుకున్నా బుద్ధి లేకపోతే ఎలా అని లక్ష్మీ అమ్మకు తీవ్రంగా అవమానించారు. లక్ష్మీ అమ్మ ఫోన్లో తడబడటం వెన్నెలకు వినిపించింది. తన తల్లిని అవమానించటం చూసి వెన్నెల మనసు విలవిలలాడింది.
తన కల, తన ఆశలు అన్నీ ఒకేసారి బరువయ్యాయి. అప్పటి వరకు తనపై పడిన కష్టాలన్నీ చిన్నవిగా అనిపించాయి. తన తల్లిని అవమానించడాన్ని ఆమె భరించలేకపోయింది. ఆమె కళ్ళల్లో నుండి దారగా నీళ్లు కారాయి. ఆ రాత్రి వెన్నెలకు అస్సలు నిద్ర పట్టలేదు. తన తల్లి బాధ, అర్జున్ నిర్లక్ష్యం, అత్తగారి అహంకారం ఇవన్నీ ఆమె మనసును తీవ్రంగా కలిచివేశాయి. ఇక్కడ ఉండటం నా వల్ల కాదు. నా తల్లిని అవమానిస్తుంటే నేనెలా భరించాలి? నా కలలన్నీ చచ్చిపోయాయి. ఈ బంధంలో నాకు ఏమాత్రం గౌరవం లేదు అని ఆమె మనసులో నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయమే తన పాత చీరల సంచిని సర్దుకోవటం మొదలుపెట్టింది. తన పల్లెటూరిని తిరిగి వెళ్ళిపోవాలని ఆమె నిర్ణయించుకుంది. ఇదండి పార్ట్ 2. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.